ఉద్యమం భారీ స్థాయిలో జరుగుతోంది. దీనికి ఇప్పటికే అన్ని వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి తమ వంతు మద్దతు ఈ ఉద్యమానికి అయితే తెలుపుతున్నారు. శ్రీకాకుళం జిల్లాలో రాజీనామాలు కూడా చేసి ఎమ్మెల్యేలు ఉద్యమానికి తమ వంతు ప్రయత్నం అయితే ఏదైతే విభజన ప్రకటన చేసిందో దానికి వ్యతిరేకంగా రాజీనామాలు చేసి కూడా తమ వంతు ప్రయత్నం విభజన అడ్డుకోవడానికి అయితే చేస్తున్నారు. శ్రీకాకుళం ఎమ్మెల్యే ధర్మాన ప్రసాదరావు కూడా తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉద్యమానికి సై అన్నారు. ఈయన ఎంత స్థాయిలో కార్యక్రమాలు చేస్తున్నా కొంతమేర ఏదో ప్రజలు ఓ వ్యతిరేకత భావంతో అయితే కనిపిస్తున్నారు. దానికి గల కారణాలేంటి? కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇలాంటి వ్యతిరేక నిర్ణయం తీసుకుంది? దీన్ని విశ్లేషించేందుకు మనతో ధర్మాన కూడా ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇంత స్థాయిలో రాజీనామాలు చేసిన కాంగ్రెస్ పార్టీ ఇంకా అలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది?
ఈ దేశంలో ఉండేటువంటి ప్రధానమైన కొన్ని రాజకీయ పక్షాలు, రాష్ట్రంలో ఉండే కొన్ని రాజకీయ పక్షాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడదీసి తెలంగాణ అనేటువంటి కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని ఆకాంక్షను వ్యక్తం చేశాయి. అది రాజకీయ పార్టీల అభిప్రాయాన్ని కేంద్రంలో ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, యూపీఏ ప్రభుత్వానికి అందించడం ద్వారా కాంగ్రెస్ పార్టీ ఇలాంటి నిర్ణయాన్ని తీసుకోవడానికి దోహదం చేసేటట్టు అయింది. రాష్ట్రంలోనూ దేశంలోనూ రాజకీయ పార్టీలు మీరు ప్రధానంగా బీజేపీ, ఈ రాష్ట్రంలో టీడీపీ, జాతీయ స్థాయిలో సిపిఐ, ప్రాంతీయ పార్టీ అయినటువంటి టీఆర్ఎస్, ఇట్లాంటి రాజకీయ పార్టీలు రాష్ట్రాన్ని విడదీయమని కోరితే కాంగ్రెస్ పార్టీ కూడా వీరందరి అభిప్రాయాలను తీసుకున్న తర్వాత కాంగ్రెస్ రాష్ట్రాన్ని విడదీయడానికి, కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడానికి అంగీకారం తెలిపింది సిడబ్ల్యూసి ద్వారా. సిడబ్ల్యూసి అంటే కాంగ్రెస్ పార్టీ అత్యున్నత విధాన నిర్ణయక కమిటీ అది. కానీ ఇప్పుడు ఇలాంటి నిర్ణయం వెలువడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రజలు ఈ రాష్ట్రాన్ని సమైక్యంగా మాత్రమే ఉంచాలని వారి ఆకాంక్షను వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ పార్టీలు మొదట ప్రజల ఆకాంక్షని సరిగా అంచనా వేయలేకపోయినాయని మనం భావించాలి. అందుచేత ఇప్పుడు ప్రజల ఆకాంక్ష ఏంటో తెలిసింది. ఉదాహరణకు శ్రీకాకుళంలో శ్రీకాకుళం జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ జిల్లా వ్యాప్తంగా ఉండే 180 కిలోమీటర్ల నేషనల్ హైవే నెంబర్ 5 మీద మానవహారంగా ఏర్పడి మన ఆకాంక్షను వ్యక్తం చేద్దామని పిలిపిస్తే సుమారు 2 లక్షల మంది ఈ జిల్లాలో ఉండేటువంటి హైవే నెంబర్ రోడ్డు మీద, హైవే 5 నెంబర్ రోడ్డు మీద మానవహారంగా నిలబడి 10 గంటల నుంచి 11 గంటల వరకు వారి ఆకాంక్షను వ్యక్తం చేశారు. ఇది చిన్న విషయం కాదు. గడిచిన కాలంలో ఏ విషయాని కోసం ఇంత పెద్ద ఎత్తున తమ ఆకాంక్షను ఇలాగా బహిర్గతం చేసిన సందర్భాలే లేవు. అందుకే నేనేమంటున్నానంటే, రాజకీయ పార్టీలు పొరబడి ప్రజల ఆకాంక్షను తెలియకున్నందువలన ఈ రాష్ట్రాన్ని విడదీయమని కోరారు. మీ నిర్ణయాన్ని మార్చుకోమని కోరుతున్నాను. మీరిచ్చిన లేఖలు ఉపసంహరించుకోవాలని, ఐక్యంగా ఉంచాలని నిర్ణయాన్ని మీరు మళ్ళీ తెలియజేయాలని, కాంగ్రెస్ పార్టీకి మీరు ఒత్తిడి తేవాలని మిమ్మల్ని కోరుతున్నా. కాంగ్రెస్ పార్టీ మీరు లేఖలు ఇవ్వడం వల్లనే ఈ నిర్ణయం తీసుకుంది కనుక మీరు ఎలాంటి లేఖలు మళ్ళీ ఇస్తే కాంగ్రెస్ పార్టీ దీన్ని వెనక్కి తీసుకుంటుంది. లేదు, విభజనని ముందుకు తీసుకువెళ్ళడానికి పార్లమెంటుకి ఈ వ్యవహారాన్ని తీసుకువెళ్తే ఎప్పుడైనా రాజకీయ పార్టీ లక్ష్యం ప్రజల అభిప్రాయాన్ని, మెజారిటీ ప్రజల అభిప్రాయాన్ని నెరవేర్చడమే డెమోక్రటిక్ సిస్టంలో రాజకీయ పార్టీలకు ప్రాతిపదికగా ఉండాలి. అలా ఉండని రాజకీయ పార్టీలు ఏమైనాయో మనకి చరిత్ర చెప్తూ ఉంది. పార్టీలు కానీ వ్యక్తులు కానీ మీరు మెజారిటీ ప్రజల ఆకాంక్షని పార్లమెంట్లో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ బిల్లు తీసుకొస్తే ఈ దేశంలో ప్రధాన ప్రతిపక్షమైన బీజేపీ దాన్ని వ్యతిరేకించాలని కోరుతున్నాను. ఎందుకు వ్యతిరేకించమని కోరుతున్నానంటే, కాంగ్రెస్ వాదిగా నేను మీకు ఆదేశించడం ఇంకొకటి చేయడం కాదు. ప్రజాస్వామ్యంలో ఉండే రాజకీయ పార్టీలకి మెజారిటీ ప్రజల ఆకాంక్షను ముందుకు తీసుకెళ్లే లక్ష్యం ఉంది గనక ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అది ఫెయిల్ అయితే బీజేపీ అయినా ఆ లక్ష్యాన్ని, ప్రజల అభిప్రాయాన్ని పార్లమెంట్లో వ్యక్తం అయ్యేటట్టు నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను. అంటే నా ఉద్దేశం, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ బిల్లు ప్రవేశపెడితే మీరు కూడా అదే పని చేస్తే మెజారిటీ ప్రజల అభిప్రాయాన్ని మీరు కూడా తిరస్కరించిన వాళ్ళు అవుతారు. ఈ దేశంలో ఉండే ప్రధానమైన రాజకీయ పక్షాలు రెండైనటువంటివి ప్రజల అభిప్రాయానికి భిన్నంగా ఒక నిర్ణయం చేస్తున్నారని, ఇది డెమోక్రటిక్ స్ఫూర్తికే విరుద్ధమైందని నా అభిప్రాయం.
సార్, ప్రజలైతే
ఇక రాష్ట్రానికి వస్తే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి చంద్రబాబు ఎందుకు ఆ కన్ఫ్యూజన్ నాకు అర్థం కావడం లేదు. రాష్ట్రాన్ని విడదీయాలని లేఖిచ్చారు. విడదీస్తున్నామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన తర్వాత రెండు రాష్ట్రాలే మా విధానం అని చెప్పారు. బహుశా మీరు అప్పుడు తెలియక చెప్పుంటారు. ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ప్రజలు ఇది కోరుకుంటున్నారని మీకు అప్పుడు అర్థం కాకపోతే ఇప్పుడు మీకు స్పష్టంగా అర్థమైంది.
పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నారు. తెలుగువారి కోసమే ఆవిర్భవించినటువంటి పార్టీని మీరు చెప్తారు. ప్రపంచంలో తెలుగువారి గొంతు గురించి, తెలుగువారి ఆత్మ గౌరవాన్ని గురించి పనిచేశామని గొప్పలు చెప్తారు. మరి ఇప్పుడు తెలుగువారి గౌరవం కోసం మీరేం చేస్తున్నట్టు? ఇచ్చినటువంటి లేఖను ఉపసంహరించుకుంటారా? ఈ రాష్ట్రం ఐక్యంగా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నటువంటి కోరుకుని మీరు చెప్పగలుస్తారా? అది చెప్పకుండా ఆత్మగౌరవ యాత్రని ఇంకొకటిని ఇంకొకటిని మీరు చేస్తే దాన్ని ప్రజలు, ఉద్యమాలు చేస్తున్న ప్రజలకు నాయకత్వం వహించిన వ్యక్తిగా మిమ్మల్ని చూడరు. ఇలాంటి వాతావరణాన్ని ఎన్నికలకు ప్రయోజనం పొందే ఆశిస్తున్నటువంటి వ్యక్తిగా నీకు చూస్తారే తప్ప హీరోగా చూడాలని అంటే వెంటనే మీరు గతంలో మీరు ప్రకటించినటువంటి నిర్ణయం ఉపసంహరించుకొని దానికి కారణం చెప్పండి, తప్పులేదు. రాజకీయ పార్టీలు ప్రజల అభిప్రాయం తెలియనప్పుడు ఒక నిర్ణయాన్ని చేస్తాయి. బట్ ప్రజల అభిప్రాయం ఇప్పుడు తెలిసింది. తెలిసిన నేపథ్యంలో మొండిపట్టు పట్టుకుని ఉండాల్సిన అవసరం టీడీపీకి లేదు, కాంగ్రెస్కి లేదు, బీజేపీకి లేదు, సిపిఐకి లేదు, టీఆర్ఎస్కి లేదు. అందరం ఐక్యంగా ఉందాం. కొత్త సమస్యలు ఆహ్వానించడానికి రాష్ట్రాన్ని వేదిక చేయొద్దని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని, బీజేపీని, ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్షాన్ని నేను కోరుతూ ఉన్నాను.
సార్, సమైక్యాంధ్రకు మద్దతుగా మీరైతే రాజీనామా చేశారు, కానీ ఆ రాజీనామాను ఆమోదించుకోవడానికి ఏ విధమైన ప్రయత్నాలు చేయట్లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు ఉద్యమానికి ఒక లక్ష్యం ఉంటుంది, మాకుగా ఒక లక్ష్యం ఉంది. రాజ్యాంగబద్ధంగా రాష్ట్రాన్ని విడదీయడానికి అనేక స్థాయిల్లో ఈ ప్రక్రియ ముందుకు వెళ్తుంటుంది. ఆ వెళ్ళిన నేపథ్యంలో రాష్ట్ర శాసనసభకు ఈ ప్రతిపాదన వచ్చినప్పుడు మన అభిప్రాయాన్ని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రాన్ని విడదీయాలని చేస్తున్నటువంటి తీర్మానాన్ని డిఫీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం మా రాజీనామాని ముఖ్యమంత్రి గారికి అందజేసి ఈ జిల్లా శాసనసభ్యులందరూ ఏం చెప్పామంటే, విడదీసే ప్రక్రియను ముందుకు తీసుకువెళ్తే దాన్ని మా జిల్లా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు గనక వారి మనోభావాలకు గౌరవించే వాళ్ళుగా మా రాజీనామాలను మీకు సమర్పిస్తున్నాం. ఇది రాజ్యాంగబద్ధంగా ముందుకు తీసుకువెళ్తే మా రాజీనామా పత్రాలను స్పీకర్కు పంపించి ఆమోదించేటట్టు చేయండి, మేము మా ప్రజల తరఫునే నిలబడి పోరాటం చేస్తామని చెప్పడం జరిగింది. రాజీనామాలు ఆమోదించడం, ఆమోదించకపోవడం అందులో ఎత్తుగడలకు అంత ప్రాధాన్యత నేడు లేదు. రాజ్యాంగబద్ధంగా ఎదుర్కోవడానికి మాత్రం శాసనసభ్యులుగా శాసనసభకి తీర్మానం వచ్చినప్పుడు ఓడించడానికి మేము ఉండాలి. రాష్ట్రం ఉమ్మడిగా ఉండాలని కోరుకుంటున్న శాసనసభ్యులందరూ ఆ వేళ వరకు రాజీనామాలను ఆమోదింపజేయనివ్వకుండా ఉంచి పెద్ద ఎత్తున మనం దాన్ని శాసనసభలో డిఫీట్ చేద్దాం. తదుపరి బిల్లు ఇంకా ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తే విభజనలో ఉండేటువంటి అంశాలని మన శాసనసభకు మళ్ళీ వస్తున్నాయి. వచ్చినప్పుడు కూడా శాసనసభలో ఉండే ప్రతి పౌరుడు తన అభిప్రాయాల్ని, తాను ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజల అభిప్రాయాల్ని, సమస్యల్ని ఏకరువు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా చేయాల్సింది. అంతవరకు మాత్రం శాసనసభ్యత్వాలను వదులుకోవడం వలన ఉద్యమంలో మన లక్ష్యాన్ని సాధించడానికి అవరోధాలుగా అవుతాయన్నటువంటి స్ట్రాటజీ ఉంది. ఇది తెలియని వాళ్ళు ఏదో అనుకుంటారు. వారిని సాటిస్ఫై చేయడం నాకు ముఖ్యం కాదు. నాకు ముఖ్యం ఈ రాష్ట్రాన్ని ఐక్యంగా ఉంచడం. ఆ లక్ష్యం కోసం మేము పనిచేస్తాం.
సార్, మీరు సమైక్యాంధ్రకు మద్దతు ప్రకటించిన ప్రజలు మీ ప్రసంగాలకు అడ్డుపడే పరిస్థితి కనిపిస్తుంది. దీనికి కారణం ఏదని భావిస్తున్నారు?
ఇప్పుడు ప్రజలు కాదు అది. మీరు చూస్తుంటారు, నిన్న నలుగురు వచ్చి ముందుకు వస్తారు. అక్కడ ఎంతమంది కూర్చున్నారు? 5,000 మంది కూర్చున్నారు. ఆ నలుగురికి ఒక ప్రత్యేకమైన ఎజెండా ఉంటుంది. వారి ఎజెండాని వ్యక్తం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు, తప్పులేదు. కానీ 5,000 మంది తాలూకా ఎజెండా ఈ రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచడం, దాంట్లో ఒక ఇంటెలిజెంట్గా వ్యవహరించాల్సినటువంటి వ్యక్తిగా నన్ను వాళ్ళు ఆమోదిస్తారు. అది మీరు నిన్న చూశారు. రెండో వైపు మీరు కెమెరా పెట్టి చూడరు. మీరు చూసే అంశాలు చాలా పరిమితమైన సంఖ్యకు సంబంధించినవి. రెండో వైపు మీరు కెమెరా తీస్తే వేలాది మందికి ఇంకొక అంశం ఉంది. ఆ అంశం ఏమిటంటే ఇంటెలిజెంట్గా లక్ష్యాన్ని సాధించడానికి మీరు ముందుకు నడవాలి అనేటువంటి ఆకాంక్ష వారిలో ఉంది. నలుగురు నిలబడి నిలిస్తే ఆ నలుగురిది 5,000 మంది ప్రాతినిధ్యం కాదు. కూర్చున్న 4,900 మంది తాలూకా అభిప్రాయం కూర్చున్న వారు వ్యక్తం చేసింది ఎందుకు మీరు చూపించరు? అందుకోసం నాకు ప్రజల అభిప్రాయం ఏంటో స్పష్టంగా అర్థమవుతుంది. ఏ బాధ్యతలు మేము నిర్వర్తించాలో వారు మౌనంగా విని అందిస్తున్నారు. ఆ బాధ్యతలు మేము నెరవేర్చే పని చేస్తాం.
సార్, కాంగ్రెస్ పార్టీ వరకు వచ్చేసరికి టీజీ వెంకటేష్, శైలజానాథ్ వంటి వాళ్ళు సమైక్యాంధ్రకు మద్దతుగా పెద్ద ఎత్తున అయితే కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ దిశలో ధర్మాన్ని కనిపించడం లేదు అనేసి ప్రజల వాదన సార్.
అంటే మొదటి నుంచి ఈ అంశాన్ని పార్టీలో ఉండే మంత్రులుగా ఈ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అనేక సార్లు ఎలక్ట్రానిక్ మీడియాలో అందరి తరఫున అభిప్రాయాలను వారు చెప్తూ ఉన్నారు. అంత మాత్రం చేత గొప్పగా నిర్వహించడం, గొప్పగా నిర్వహించకపోవడం అనేది ఎక్కడ మనం అంచనా వేయలేము. అదేమీ కాదు. ఈ వేళ కార్యక్రమం మీరు చూస్తుంటారు. ఈ జిల్లాలో 2 లక్షల మంది 10 నుంచి 11 గంటల వరకు నేడు ఈ ఉద్యమంలో మానవహారంగా ఏర్పడి ఆకాంక్షను వ్యక్తం చేశారు. ఇది చరిత్రలో ఎన్నడూ జరగనటువంటి ఒక పెద్ద ఎత్తున పౌరులు పాల్గొని ఆకాంక్షను వ్యక్తం చేసేటువంటి సందర్భం. అంచేత ఆ కంపారిజన్స్ అంత కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వరకు వచ్చేసరికి గతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తే విన్ని కాంగ్రెస్ పార్టీ ఆంటోనీ కమిటీ ముందు మిగిలిన వ్యక్తులు చెప్తే మారుతుందని మీరు భావిస్తున్నారు సార్?
ఇవన్నీ ప్రక్రియ అండి.
ఉద్యమము అల్టిమేట్ లక్ష్యం ఎక్కడ మారుతుందో ప్రతి అవకాశాన్ని వినియోగించుకొని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆంటోనీ కమిటీ ఉంటుంది, తర్వాత మంత్రుల కమిటీ వస్తుంది, తర్వాత రాష్ట్రపతి గారు ఉంటారు, సుప్రీంకోర్టు ఉంటుంది, శాసనసభ, పార్లమెంటు, రాజ్యసభ, ఏ అవకాశాన్ని వినియోగిస్తాం. అన్ని సందర్భాల్లో ఇది వ్యతిరేకించే ప్రయత్నం చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా చేయాల్సిన ప్రయత్నం అంతా చేస్తాం. రాజ్యాంగబద్ధంగా ఈ రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచాలని చేసే మా ప్రయత్నాన్ని ఏ ఒక్కరూ ఆపలేరు, దానికి ఏవి ఆపాదించలేరు. ఆ హక్కు ఈ రాష్ట్రంలో ఉండే పౌరులకు ఉంది. ఆ హక్కుని మేము కొనసాగిస్తాం.
కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఉండే నాయకులు చెప్తున్నారు ఎలాగైనా తెలంగాణ వస్తుందన్న ప్రకటన చేస్తున్నారు. అలాంటి ప్రకటన వస్తే రాష్ట్రానికి సంబంధించి ఏదైనా మెరుగైన ప్యాకేజీ సీమాంధ్రకి మీరు పోరాడే అవకాశం ఉందా?
ఇప్పటి వరకు అలాంటి అంశాల గురించి ఈ ఉద్యమం సాగడం లేదు. ఐక్యంగా ఉంచాలనే ఒకే అంశం మీద నడుస్తుంది కనుక అవన్నీ ఊహాజనితమైనవి. బెటర్ ప్యాకేజు, ఏ ప్యాకేజీలు ఏముండాలి, అవన్నీ ఇప్పుడు ఆ అంశాలు ప్రస్తావన లేదు. ప్రజలందరూ ఈ రాష్ట్రాన్ని ఐక్యంగా ఉంచాలనే కోరిక మాత్రమే చెప్తున్నారు. అది దాటినటువంటి అంశాలన్నింటికి ఇప్పుడు ప్రాధాన్యత లేనే లేదు.
ఒకవేళ జరిగితే దానికి ఏ విధమైన
అప్పుడు చూద్దాం, అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు చూద్దాం. మేమైతే నమ్ముతున్నాం ఈ ప్రక్రియను ఆపుకోగలమని, రాజ్యాంగబద్ధంగానే ఆపగలమని మాకు విశ్వాసం ఉంది. ఆ విశ్వాసం వైపు మేము నడుస్తాం.
ఫైనల్గా చెప్పండి, మీరు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్నారు. ఈ సీమాంధ్ర సమైక్యంగా ఉంచడానికి మీరు కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ఫైనల్గా పోరాటం అంటూ ఏమైనా ఉంటుంది?
నేను ఎప్పుడూ చెప్తాను, కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం చేసేసింది గనక ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండి ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా మౌనంగా ఉండడం కరెక్ట్ కాదు. కాంగ్రెస్ అనేది ఒక వ్యక్తో, ఒక కులమో, ఒక మతమో, ఒక ప్రాంతమో, ఒక భాష మాట్లాడే వాళ్ళు నిర్వహించే పార్టీ కాదు. భారతీయ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పుట్టినటువంటి పార్టీ అది. అలాంటి రాజకీయ పార్టీలో ఉన్నటువంటి మేము ప్రజల ఆకాంక్షను తెలియజేయడమే నిజమైన కాంగ్రెస్ వాది లక్ష్యంగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ నిర్ణయం తీసుకుంది కనుక ఆ నిర్ణయం ప్రజలకు వ్యతిరేకం ఉంది, అయినా మనం నోరు మూసుకొని ఊరుకోవడం అనేది కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేయడం అవుతుంది. నిజమైన కాంగ్రెస్ వాది ఎవరంటే ప్రజల అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం, ప్రజల అభిప్రాయాన్ని హైకమాండ్కు తీసుకువెళ్లడం, ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయాన్ని తీసుకువెళ్లడం, ఆ దిశ వైపు పోరాటం చేసినటువంటి వ్యక్తే కాంగ్రెస్. కాంగ్రెస్ కి ఇతర పార్టీలకి స్పష్టంగా ఈ దేశంలో తేడా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావమే భారతీయుల కోసం పుట్టించింది. ఇది భారతీయ ప్రజల ఆకాంక్ష నెరవేర్చే పార్టీగా నిలబడింది. మునుముందు కూడా అలాగే నిలబడాలని అనుకుంటాం. కాంగ్రెస్ వాదిగా ఆ దిశ వైపు మేము అడుగులేస్తాం. అందుకోసం దాన్ని పార్టీని వ్యతిరేకించడం అని మేము అనుకోవడం లేదు. కాంగ్రెస్ వాదిగా కాంగ్రెస్ ని బలోపేతం చేయడానికి ఇది ఒక అవకాశం అని మేము అనుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ రాంగ్ ట్రాక్ లోకి వెళ్లకుండా నిలువరించే పనే నిజమైన కాంగ్రెస్ వాది చేస్తాడు. ఆ పనే ఇప్పుడు మేమందరం చేస్తున్నామని మేము నమ్ముతున్నాం.
కాంగ్రెస్ పార్టీదే తప్పు అంటూ జగన్ చేస్తున్న దీక్షపై మీరేమి?
అవన్నీ ఇప్పుడు మాకంత సెకండరీ. మేమంతా అధికారంలో ఉండే రాజకీయ పార్టీ ఇది, ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులుగా ఉన్నాం. మేము చేయాల్సినటువంటి కార్యక్రమం ముందు చేస్తాం. ఇతరులనే అంశాల గురించి ఆలోచించే సమయం కానీ ఆ టైం కానీ లేదు. మేము చేయాల్సిన ప్రయత్నం మేము చేస్తాం. ఇవన్నిటి గురించి విశ్లేషణ చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు అప్పుడు ఆలోచన చేస్తాం.
ఇదే మొత్తానికి ధర్మాన చెప్తున్నమాట. రాష్ట్రంలో సమైక్య ఉద్యమం తారస్థాయిలో అయితే సాగుతుందని అయితే ఈయన స్పష్టం చేస్తున్నారు. ఇంకోవైపు ఏదైతే రాజీనామాలు చేశారో దానివల్ల ఉపయోగం లేదని, శాసనసభలో తీర్మానం ప్రవేశపెట్టే సమయంలో తామంతా ఐక్యమే రాష్ట్ర విభజన అడ్డుకుంటామని అయితే ఈయన కరాఖండగా చెప్తున్నారు. ఇంకోవైపు రాష్ట్రంకి సమైక్యానికి అనుకూలంగానే ప్రకటన వస్తుందని అయితే ఈయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.